ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈ మహాశివరాత్రి రోజున ఆడవారు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి, చేస్తే మహాపాపం. అయితే మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే పొరపాటున కూడా ఆడవారు ఆ రోజు చేయకూడనటువంటి తప్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, స అంటే శివుడు, వా అంటే భక్తి అని శివపదమని మాల చెబుతోంది. శివ అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థాలు. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివలింగాన్ని మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో గాని, నమక చమకాలతో కాని, పురుష సూక్తంతో కాని ఎవరైతే పూజిస్తారో వారికి శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజున ఏ వ్యక్తి అయినా సరే వారి ఇంట్లో ఉన్న శివలింగానికి లేదా బొటన వేలికి మించని ఒక శివలింగానికి, అంటే స్ఫటికలింగమైనా వెండిలింగమైనా సరే శివనామస్మరణ చేస్తూ పంచామృతాలతో బిల్వపత్రాలతో ఎవరైతే అభిషేకిస్తారో పూజిస్తారో వారి పాపాలు నశించి పుణ్యం ప్రాప్తించి శివానుగ్రహం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మథన సమయంలో నిప్పులు చిమ్ముతూ విషం బయటకు రావటం, ఆ విషయాన్ని శివుడు తన గరళం నందు నిలిపి ముల్లోకాలను కాపాడటం, ఇలా కాపాడిన ఆ కాళరాత్రి శివరాత్రి అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. శివరాత్రి రోజున శివుడికి అభిషేకం కాని శివారాధన కాని చేస్తే అత్యంత పవిత్రమైన పుణ్య ఫలితాన్ని మీకు అందిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మహాశివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల సమయం నుంచి అర్ధరాత్రి రెండు గంటల సమయం మధ్య చేసే రుద్రాభిషేకం, శివార్చనలు, బిల్వార్చనలు ఆయురారోగ్యాలను, ఐశ్వర్యాలను మీకు అందిస్తాయి. అయితే లింగోద్భవంపై పురాణ గాథ కూడా ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్ప అనే వాదన ఏర్పడినప్పుడు ఆ సమయంలో ఈశ్వరుడు లింగరూపాన్ని ధరిస్తాడు. ఆ లింగానికి ఆది అంత్యాలు కనుక్కోవాలని బ్రహ్మకు విష్ణువుకు చెబుతాడు. విష్ణువు శ్వేత వరాహ రూపంలో ఆ మహాలింగం మూలం కనుక్కునేందుకు ప్రయత్నిస్తాడు. అది తెలుసుకోలేకపోవటంతో అదే సమయంలో బ్రహ్మ శివలింగానికి పైభాగం వైపు వెళ్తాడు. అయితే ఆయన కూడా అది ఎక్కడో తెలుసుకోలేకపోతాడు. ఆ సమయంలో బ్రహ్మకు కేతకి పుష్పం అంటే మొగలి పువ్వు, అలాగే గోవు దర్శనమిస్తాయి. మొగలి పువ్వు గోవుకి తాను శివుడికి ఆది కనుక్కున్నానని దానికి సాక్ష్యం చెప్పాలని వాటికి చెప్పి వారితో శివుడి వద్ద సాక్ష్యం చెప్పిస్తాడు. అలాగే మహావిష్ణువు బ్రహ్మ చెప్పిన విషయాన్ని గ్రహించి బ్రహ్మను, మొగలి పువ్వును, గోమాతను శపిస్తాడు ఈశ్వరుడు. బ్రహ్మదేవుడికి భూలోకంలో గుడి కాని పూజలు కాని ఉండవని శపిస్తాడు. అలాగే మొగలి పువ్వుకు పూజార్హత ఉండదని గోవు ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పటం వల్ల గోముఖం చూడటం పాపంగా, గో పృష్ఠభాగాన్ని చూస్తే పాప పరిహారంగా శపిస్తాడు. అలాగే శ్రీ మహావిష్ణువు సత్యం పలకటం వల్ల ఆయనకు విశ్వవ్యాపకత్వం అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణకోటిని రక్షించే భారం, మోక్షాన్ని ఇచ్చే అధికారం మహావిష్ణువుకు ఇవ్వటం, ఇవన్నీ శివలింగోద్భవ సమయంలో జరిగాయని కూర్మ, వాయు, శివ పురాణాల్లో ఈ కథ కనిపిస్తుంది. బ్రహ్మ కూడా శివుడికి లింగ రూపంలోనే ఉంటావని శపించటం ద్వారా ఈశ్వరుడికి మహాశివరాత్రి రోజు శివలింగ అభిషేకానికి చేసే ప్రాధాన్యతను ఈ కథ తెలియజేస్తుంది. సనాతన ధర్మంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులందరికీ ఒకే రూపమైనప్పటికీ శివ పురాణమే సనాతనం అని, ఇదే సకల రూపాలకు మూలమని, శ్రీహరి శివుని వామభాగం నుంచి బ్రహ్మ దక్షిణ భాగం నుంచి ప్రకటితమైనట్లు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అంతటి విశిష్టత ఆ శివ భగవానుడికి ఉంది. ఆ శివ భగవానుడికి ప్రీతి పాత్రమైన రోజు ఈ మహాశివరాత్రి పర్వదినం. అందుకే భక్తులు మహాశివరాత్రి పర్వదినం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండటానికి, జాగరణ చేయటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. రోజంతా శివనామస్మరణతో గడపటం, ప్రదోష వేళయందు శివుణ్ణి అభిషేకించటంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయటం శ్రేయస్కరం. ఉపవాసం అంటే ఉప ప్లస్ ఆవాసం, అంటే శివనామస్మరణతో శివుడికి దగ్గరగా ఉండటం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుణ్ణి పూజించటం, అభిషేకించటం వంటివి చేస్తూ ఉంటారు. కానీ ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో శంకరుణ్ణి అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను పాటించవచ్చు. భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే శివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల, రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు కూడా వస్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం రోజున ఆడవారు పొరపాటున కూడా ఈ తప్పులు చేస్తే మహాపాపం కలుగుతుంది. ఆ తప్పులు ఏమిటి అనే వివరాలు చూస్తే కనుక చాలా మంది అభిషేకం చేసే సమయంలో పాల ప్యాకెట్లతో అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదు. స్టీల్ పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ పాలను తీసుకుని వెళ్లి మీరు ఆ యొక్క శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. అలాగే రాగి కలశంతో కూడా అభిషేకం చేయకూడదు. ఎందుకంటే రాగి కలశంలో పోసిన పాలు విషతుల్యంగా మారుతూ ఉంటాయి కాబట్టి రాగి కలశంతో కూడా ఎట్టి పరిస్థితుల్లో అభిషేకం చేయకూడదు. అలాగే పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత చివరిగా నీటితో అభిషేకం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తేనే మీరు చేసినటువంటి అభిషేకానికి ప్రతిఫలం అనేది లభిస్తుంది. అలాగే స్త్రీలు ఎప్పుడూ కూడా ఈ రోజున మాంసాహారాన్ని వండటం కానీ తినటం కానీ అస్సలు చేయకూడదు. ఈ నియమం అనేది ఖచ్చితంగా పురుషులకి కూడా ఉంటుంది. అంటే పురుషులు కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. కానీ స్త్రీలకు సంబంధించి కొన్ని పొరపాట్లు కూడా ఉంటాయి. అటువంటి పొరపాట్లు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అంటే స్త్రీలు ఋతు సమయంలో ఉన్నట్లయితే కనుక ఆలయానికి వెళ్ళటం కానీ, మీ ఇంట్లోని పూజా మందిరం దగ్గర ఆ లింగం దగ్గరికి వెళ్ళటం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఈ నియమాన్ని కనుక మీరు ఉల్లంఘిస్తే ఆ భోలాశంకరుడి అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహానికి గురి కావలసిన పరిస్థితి అయితే వస్తుంది. కాబట్టి ఋతు సమయంలో ఉన్నటువంటి స్త్రీలు మీరు ఆలయానికి వెళ్ళటం కానీ లేకపోతే మీ ఇంట్లో పూజా మందిరం దగ్గరికి వెళ్ళటం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఈ నియమం ఈ రోజు మాత్రమే కాకుండా మీరు ఏ సందర్భంలో అయినా సరే ఈ నియమాన్ని పాటించాల్సి ఉంటుంది. అలాగే స్త్రీలు ముఖ్యంగా ఈరోజు మాంసాహారాన్ని వండకూడదు. అలాగే ఎవరూ కూడా అంటే స్త్రీలు కాని పురుషులు కాని మాంసాహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా భుజించకూడదు. అలాగే దూషించటం కానీ, గొడవలు పెట్టుకోవటం కానీ, అగౌరవపరిచే విధంగా మాట్లాడటం కానీ, నోటి నుండి చెడ్డ మాటలు రావటం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా చేయకూడదు. అంటే ఈ విధంగా మీరు ఈ రోజంతా కూడా శివనామస్మరణతో గడుపుతూనే, అంటే ఉపవాసం ఆచరిస్తూనే, అలాగే శివ భగవానుణ్ణి ఆరాధిస్తూనే మీ నోట్లో నుండి చెడు మాటలు వస్తే కనుక, ఎవరినైనా దూషిస్తే, అగౌరవపరిచే విధంగా మాట్లాడితే, అలాగే గొడవలు పడితే మీరు చేసేటటువంటి ఈ యొక్క పూజకి ఫలితం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్కదు. శివానుగ్రహం మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లభించదు. కాబట్టి ఎవరిని దూషించకూడదు, ఎవరితో గొడవ పడకూడదు, ఎవరితో అరవకూడదు, అలాగే చెడు మాటలు మాట్లాడకూడదు, ఎవరిని అవమానపరచకూడదు. ఇటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే అభిషేకం చేసే సమయంలో మీ యొక్క శరీరం నుండి చెమట కానీ లేకపోతే మీ యొక్క వెంట్రుకలు కానీ శివుడిపై ఎట్టి పరిస్థితుల్లో కూడా పడకూడదు. ఇటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ యొక్క చెమట కానీ లేకపోతే వెంట్రుకలు కానీ శివలింగానిపై పడితే ఆ శివుడు ఉగ్రరూపం దాల్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే పురుషులు కానీ స్త్రీలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆల్కహాల్ సేవించటం కానీ స్మోకింగ్ చేయటం కానీ అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీరు చేసే పూజకి ఎటువంటి ఫలితం అనేది దక్కదు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తలు కలవటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ రోజు మీరు బ్రహ్మచర్యం పాటిస్తేనే మీరు చేసేటటువంటి పూజకి ఫలితం అనేది దక్కుతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి ఇటువంటి నియమాలు మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. పొరపాటున ఈ తప్పులు చేస్తే కనుక మహాపాపం కలుగుతుంది. మీరు శివరాత్రి రోజు శివనామస్మరణ చేసినా కానీ, ఉపవాసం ఉన్నా కానీ, జాగరణ చేసినా కానీ ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఆ శివుడి యొక్క అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహానికి గురికావలసిన పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని మీరు పొరపాటును కూడా ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. చూశారు కదండి, మార్చి ఎనిమిదవ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రి రోజున పొరపాటున కూడా చేయకూడనటువంటి తప్పులు ఏంటి, ఆ తప్పులు చేయటం వల్ల ఎటువంటి అశుభాన్ని మీరు పొందుకోవలసి వస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.